హాయ్ అండి అందరికీ, welcome back to VM Rayalaseema mothers food vlogs. ఇవాళ మన recipe crispy, crunchy, quick and ఈజీగా చేసుకునే బియ్యపిండి కారపూస. ఈ రెసిపీ అందరూ చేసేదే, అందరికీ తెలిసిందే. కానీ ఈ కొలతలతో చేస్తే తక్కువ నూనె పీలుస్తుంది, ఎక్కువ క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి, తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటాయి. ఈ రెసిపీని మేము చేసినట్టు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఎప్పుడైనా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయండి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక కప్పు పల్లీలు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకొని పొట్టు తీసి ఉంచాలి. తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పులు వేయించుకొని ఉంచాలి. ఇప్పుడు ఒక కప్పు మినప్పప్పు వాటర్తో శుభ్రంగా కడిగి వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికేంత వరకు బాయిల్ చేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు వేయించి పొట్టు తీసిన పల్లీలు, ఒక కప్పు వేయించిన పుట్నాల పప్పులు వేసి మెత్తగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని జల్లించుకోవాలి. ఆ తర్వాత అందులోనే 1.5 కేజీ బియ్యంని మిల్లులో ఆడించి పిండిని జల్లించుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోనే కాంచిన నెయ్యి, జీలకర్రని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. అందులోనే కొన్ని తెల్ల నువ్వులు,
కొంచెం వాము ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి.
అందులోనే కలోంజి అంటే ఉల్లి విత్తనాలు, మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన మినప్పప్పు మిక్సీలో గ్రైండ్ చేసి యాడ్ చేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని ఇలా అంటుంటే ఈ విధంగా ముద్ద అవ్వాలి, అప్పుడే కారపూస టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అందులోనే హాట్ వాటర్ కొన్ని కొన్నిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా చేతి వేళ్ళతో ప్రెస్ చేస్తూ ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి బాగా హీట్ అయ్యాక సన్న రంధ్రాలు ఉండే ప్లేట్ తీసుకొని కారపు సుట్లకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసి పిండి ముద్దని అందులో పెట్టి మూత పెట్టి ఆయిల్లోకి ఒత్తుకొని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆయిల్ బాగా పీలుస్తాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కలర్ వస్తాయి కానీ లోపల ఫ్రై అవ్వవు. సో మీడియం ఫ్లేమ్లోనే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదే విధంగా కలిపిన పిండి మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. కారపూస వేడి మీద మెత్తగా ఉన్న చల్లారాక క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. వీటిని పూర్తిగా చల్లారాక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా అప్పుడే చేసినట్టు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చూశారు కదండి, ఎంతో టేస్టీగా క్రంచీగా బియ్యపిండి కారపూస ఈజీగా ఎలా చేసుకోవాలో. మరి మీరెప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేస్తున్నారు? బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for supporting us, friends.